పాత రోజుల్లో దొంగతనాలు జరిగేటివి, ఇప్పుడు జరగట్లేదు. ఎందుకని? ఎందుకని అంటే యువత, యూత్ వచ్చి గర్ల్స్, బాయ్స్ ఇప్పుడు మొబైల్ స్మార్ట్ ఫోన్లు వాళ్ళ చేతిలో ఉండటం వల్ల, స్మార్ట్ ఫోన్ చేతిలో లేని యువతే లేడు ఇప్పుడు ప్రస్తుతానికి కదా, యాజ్ ఆన్ డేట్ కరెంట్. అందుకని ఆ స్మార్ట్ ఫోన్ పెట్టుకొని రాత్రి 1 గంట 2 గంటల దాకా, 2, 3 గంటల దాకా very busy with that smart ఫోన్తో కదా. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి ఆ స్మార్ట్ ఫోన్ ఉపయోగం ఉంటుంది కదా. మనం ఒక రకమైన ఉపయోగం అన్ని విధాలా స్మార్ట్ ఫోన్లు ఉపయోగం చేస్తుంటారు. వాళ్ళకి ఎప్పుడు రాత్రి మధ్యరాత్రి దాకా, కొంతవరకు అయితే తెల్లవారుజాము దాకా చూస్తుంటారు. అప్పటి నుంచి ఏదో పడుకోకపోతే తిడతారని చెప్పి పడుకుంటారు. అందుకని ప్రతి ఇంట్లో కూడా లైట్ వెలుగుతూ ఉంటుంది, లేకపోతే స్మార్ట్ ఫోను ఆన్లో ఉంటుంది, వెలుతురు ఉంటుంది. అందుకని దొంగలు ఇంట్లో పడడం, ఇళ్ళ మీదకి రావడం మానేశారు. ఇంట్లో ఎప్పుడు పోయినా ఎవరో ఒకరు మేలుకొనే ఉంటారు, మనం దొంగతనం చేయలేము అని. పాత రోజుల్లాగా కాకుండా ఇప్పుడు దొంగతనాలు జరగట్లేదు, మనం వినవడం లేదు కూడా. పాత రోజులైతే అయ్యో ఆ ఇంట్లో జరిగింది, వెనకింట్లో జరిగింది, ముందింట్లో జరిగింది అంటుంటారు. ఇప్పుడు ఆ మాటలు మనం వినడం లేదు కదా. దొంగలు పడడం అనేది చాలా రేర్గా అయిపోయింది అన్నమాట, ఆల్మోస్ట్ నిల్ అయిపోయింది ఇప్పుడు. అందుకే యువతే దానికి బాధ్యత. ఎందుకంటే తెల్లవారుజాము దాకా మొబైల్తో బిజీగా ఉంటారు, వాళ్ళు మొబైల్తో పని చేసుకుంటారు, ల్యాప్టాప్లో పనిచేస్తుంటారు. కాబట్టి ఈ టెక్నాలజీ యుగంలో ఒక మంచి జరిగింది ఏంటంటే, అనేక మంచిలో ఇదొక మంచి, దొంగలు పడడం మానేశారు. దానికి కారణం యువత, మొబైల్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్. కాబట్టి యువత ఏమన్నా అడుగుతున్నారంటే, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా మేము తెల్లవారు జాము కాదు, తెల్లవారు దాకా కూడా స్మార్ట్ ఫోన్లతో, ల్యాప్టాప్లతో, ఇది what is that ఐప్యాడ్స్తో, వాటితో వీటితో ఉంటాం కదా. దొంగతనం ప్రతి ఇంట్లో జరగకపోవడానికి ఆ ఇంట్లో ఉండే యువతే కారణం అన్నట్టుగా వాళ్ళు ఆ క్రెడిట్స్ను ఆ యూత్ తీసుకుంటున్నారన్నమాట. ఎలా ఉందండి? కరెక్టేనా? ఒక రకంగా కరెక్టే. ఇప్పుడు దొంగలు పడ్డారు అనే మాటలు ఇప్పుడు వినడం లేదు కదా మనం. మీ పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. దొంగలు పడ్డారు అనేది కామన్ అఫేర్ ముందు రోజుల్లో, ఇప్పుడు అటువంటివి లేవు.
Friends, take care of your health and families. Do good. It doesn't cost you anything. It doesn't cost you anything. So first good thing is like, subscribe Pride channel. Like, subscribe Pride channel. Good night. God bless you.